Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs. I'm back with another video. ఈరోజు వీడియో ఏంటంటే చాలా వీడియోస్ ఉన్నాయి, ఆల్రెడీ తీసిన వీడియోసే ఉన్నాయి, అవి పోస్ట్ చేయాలి కానీ టైం సరిగ్గా లేక పోస్ట్ చేయడం వీలు కాలేదు. సో దానికి ప్రాపర్ ఇంట్రో కూడా ఇవ్వలేదు, అందుకని నేను ఇప్పుడు ఇంట్రో చెప్దామని కూర్చున్నా. యాక్చువల్గా వీడియో ఏంటంటే
ఆ, నాయపల్లి మైసమ్మ కొల్లాపూర్ సైడ్ ఉంటుంది. సో ఆ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ ఆ, దావత్ చేసుకున్నాం అనమాట. సో ఆ వ్లాగ్ అంతా ఇందులో షూట్ చేసిన, సో మీకోసం చూడండి, మీరు చూసి ఎట్లుందో చెప్పండి. మధ్యలో మాట్లాడుకుందాం వీడియో మధ్యలో అసలు ఎందుకు టెంపుల్కి వెళ్ళినాము, రీజన్ ఏంది, అవన్నీ నేను వీడియో మధ్యలో కంటిన్యూ చేస్తా, చూడండి వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా.
ఇక్కడైతే మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో యాక్చువల్గా వ్లాగ్ తీయాలని ఇంటెన్షన్ లేకుండే, అక్కడ మేకల్ని పట్టుకొని వెళ్తున్నారు కదా, ఆ అంకుల్ ఉండి వీడియో అన్న ఫోటో అన్నది అమ్మా అంటే అప్పుడు ఐడియా వచ్చింది, సరే వ్లాగ్ షూట్ చేద్దాం కదా, అందరం ఉన్నాం కదా బాగుంటుంది అనే సెన్స్లో వ్లాగ్ అయితే షూట్ చేసిన. ఇక్కడ యాక్చువల్గా కోరుకున్న కోరికలు ఏమన్నా నెరవేరితే మేకని కానీ కోడిని కానీ బలిస్తామని మొక్కుకుంటారు అనమాట. So in the same way బాబాయ్ పిన్ని కూడా మొక్కుకున్నారనమాట, మా చెల్లికి ఎంబీబీఎస్లో సీట్ వస్తే దర్శనం చేసుకొని మంచిగా అందరికి పార్టీ ఇస్తామని మొక్కుకున్నారనమాట. సో ఫస్ట్ అటెంప్ట్లోనే మా చెల్లికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది కాబట్టి అందరు ఫుల్ హ్యాపీ ఉండే. అండ్ మా బాబాయ్ మా బాబాయ్ సైడ్ వాళ్ళని ఇన్వైట్ చేసిండు, అండ్ మా పిన్ని మా పిన్ని సైడ్ వాళ్ళని అందరిని ఇన్వైట్ చేసి హ్యాపీగా పార్టీ చేసుకున్నాం అనమాట. ఆ హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఫస్ట్ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. సో దర్శనం చేసుకున్నాక మీకు మిగతా పార్ట్ కూడా చూపిస్తా. దర్శనం చేసుకున్నాక పార్టీ వైబ్స్ కూడా ఉంటాయి అన్నమాట, అది కూడా ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇక్కడైతే మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. ఇన్ కేస్ ఎవరన్నా ఇంటి దగ్గర నుంచి కుకింగ్ చేసుకోవడానికి వెజల్స్ కానీ ఏం తెచ్చుకోకపోతే ఇక్కడ అంటే రెంట్కి ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఫుల్ విలేజ్ అట్మాస్ఫియర్ లాగా ఉంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా విలేజెస్లో ఎట్లుంటుందో అట్లుందనమాట.
ఫాస్ట్ ఫార్వర్డ్
యాక్చువల్గా మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయినాము ఇంటి దగ్గర నుంచి. మేము ఇక్కడ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఇది మార్నింగ్ టైం కాబట్టి అంత జనాలు లేరు అనమాట, మేము మాత్రమే ఉన్నట్టు అనిపించింది.
ఓ
యాక్చువల్లీ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, బట్ ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం చేసుకుందామని మార్నింగ్ బయలుదేరినాము.
నాకే తెలియదు ఈడ.
అప్పటికి చాలా మంది వచ్చేసి ఉన్నారు.
యాక్చువల్ వాయిస్ ఈడ మనం మాట్లాడు
అదే ఒకవేళ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఫుల్ జనాలు ఉంటుండే, దర్శనంకి చాలా టైం పడుతుండే.
మేము ఇదంతా ఇక నడుచుకుంటూ మెల్లగా ఒక మేము తీసుకున్న షెడ్ దగ్గర నుంచి టెంపుల్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అంత ఉంది. సో అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వస్తున్నాము. ఇక్కడ మీరు చూసినట్టయితే సైడ్స్కి చిన్న చిన్న షాప్స్ ఉన్నాయన్నమాట. లైక్ అక్కడ వచ్చిన వాళ్ళకి ఏమన్నా కొన్ని నీడ్స్ ఉంటాయి కదా, లైక్ ఇంటికాడ మర్చిపోయి వచ్చిన ఏమన్నా లైక్ కట్టెలు, కో కోళ్ళు అంటే మర్చిపోయి రాకపోయినా కానీ కొందరు ఇక్కడ ఉన్నాయి కదా అనే సెన్స్లో వచ్చేస్తుంటారు, డైరెక్ట్ ఇక్కడనే తీసుకుందామని. అట్లా ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అట్లా పెట్టుకొని సేల్ చేస్తుంటారు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అనమాట టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇదైతే. అండ్ మీరు చూసినట్టయితే అక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి. కొత్తగా ఎవరన్నా వెహికల్స్ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ పూజ చేయించుకుంటారు. అంత మంచిగా ఉండాలి, వెహికల్స్కి ఏమన్నా దిష్టి అట్లా ఏమన్నా ఉంటే పోవాలి అని ఇక్కడ పూజ చేయించుకుంటారు అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే మేము కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మా పిన్ని కూడా నైవేద్యం చేసింది దేవతకు పెట్టడం కోసం. ఒడి బియ్యం కూడా పోద్దాం అనుకున్నది. సో అవన్నీ ప్రిపేర్ చేసుకుని చేసుకుంది. సో ఇక ఇప్పుడు లోపలికి వెళ్ళే ముందు మూడు ప్రదక్షిణాలు చేస్తారనమాట. ఇట్లా మీరు ఇక్కడ చూసినట్టయితే మిగతా వాళ్ళు కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. అట్లా మూడు ప్రదక్షిణాలు చేసినాక లోపలికి వెళ్ళి దేవతకి ఒడిబియ్యం పోసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి వచ్చేస్తామన్నమాట. మూడు ప్రదక్షిణాలు అంటే మూడు ప్రదక్షిణాలు ఏం కాదు, కొందరు ఐదు ప్రదక్షిణాలు కూడా చేస్తారు. అండ్ ఒడిబియ్యం కూడా మ్యాండేటరీ ఏం కాదు, అంటే వాళ్ళు మొక్కుకునే దాన్ని బట్టి. యాక్చువల్గా మా పిన్ని అయితే మొక్కుకుందనమాట, మా చెల్లికి ఎంబీబీఎస్లో సీట్ వస్తే అమ్మవారికి వడిబియ్యం పోస్తాను మొక్కుకుంది కాబట్టి పోస్తుంది. కొందరైతే జస్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు అనమాట.
ఇక్కడైతే దర్శనం కోసం వడిబియ్యం పోయడం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ వేరే వాళ్ళు మొక్కుతున్నారు కాబట్టి వెయిట్ చేస్తున్నాము వాళ్ళు వచ్చేదాకా. యాక్చువల్గా వేరే వాళ్ళకైతే అలో లేదు, బయట నుంచే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి. కాకపోతే మేము వడి బియ్యం పోస్తాము అది దాన్ని రిక్వెస్ట్ చేస్తే అలో చేసినారు. ఇప్పుడు అలో చేసినారు అనమాట లోపలికి. మా బాబాయ్ అయితే వెళ్ళిపోతుండు, రండి రండి వీడియోలు తర్వాత తీసుకుందిరా అని పిలుస్తుండు. సో అదనమాట. ఇక్కడైతే ఇగో పిన్ని మొక్కుతుంది.
దర్శనము అంతా అయిపోయింది, వడిబియ్యం పోయడం కూడా అయిపోయింది. కొంతసేపు అట్లా రిలాక్సింగ్గా అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట, దర్శనం మంచిగా అయింది కదా అట్లా అని. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయినాక మనం తీసుకున్న షెడ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నార్మల్గా అయితే ఎప్పుడైనా చెట్ల కింద వండుకునేటోళ్ళము ఎప్పుడు వచ్చినా కానీ, కాకపోతే ఈసారి పెద్ద పార్టీ కాబట్టి అందుకని షెడ్ తీసుకున్నాం అనమాట, అందరికీ కంఫర్టబుల్గా ఉండాలని. అండ్ వంట చేసే వాళ్ళకి అందరికీ కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ వాటర్ కూడా దగ్గరనే ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ చూసుకొని ఇట్లా షెడ్ షెడ్ అయితే చూస్ చేసుకున్నాం అనమాట. అందరికీ కంఫర్ట్ ఉంటుంది కదా వచ్చిన వాళ్ళకి అట్లా అని షెడ్ తీసుకున్నారనమాట. ఇంకా ఇక్కడ కుకింగ్ సెక్షన్ అనమాట. టూ బ్లాక్స్ అయితే కుకింగ్కి ఇచ్చినారు. అంటే అట్లా ఏం లేదు, కాకపోతే టూ బ్లాక్స్లో సెట్ అయిపోయింది అది వంట చేసుకోవడానికి. అండ్ ఇక్కడ మటన్ కొడుతున్నారు అంకుల్ అయితే. ఇంకా మన గెస్ట్లు అయితే ఎవరు రాలేదు. అది ఇంకా ten morning nine nine thirty అవుతుంది అనుకుంటా. అప్పటికే గెస్ట్లు రారు కదా, మధ్యాహ్నం లంచ్కి ఇన్వైట్ చేసినారు కాబట్టి ఇంకా మనకి చాలా టైం ఉంది. సో ఆ లోపు ఈ కుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది అయిపోయేసరికి ఎలాగో ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసినారు.
అక్క హాయ్ చెప్పు. ఇంకా కట్ చేస్తున్నారు.
దర్శనం అయిపోయినాక అందరూ టిఫిన్ చేస్తున్నారు అనమాట. ఆ రోజు స్పెషల్ వచ్చేసి ఉప్మా అండ్ టమాటా పచ్చడి. సో అదనమాట. అండ్ అక్కడ మీరు చూసినట్టయితే మా బాబాయ్ పిన్ని వంటలతో మాట్లాడుతుర్రు. ఏమో మరి మధ్యాహ్నం వరకు వంటలన్నీ అయిపోవాలి టైంకి అని చెప్తున్నారేమో. అండ్ ఇంకా మీరు చూసినట్టయితే పిల్లలు ఎప్పుడు తెలుసు కదా గేమ్స్ ఆడడంలో బిజీ ఉంటారు. ఆ రోజు కార్డ్స్ అలాంటివి ఏం తెచ్చుకోలేదు. అప్పటికప్పుడు మళ్ళీ మా బాబాయ్ తెప్పించిండు. పిల్లలు చాలా మంది ఉన్నారు కదా, టైం పాస్ అవుతుంది, వాళ్ళు ఆడుకుంటారు అనే సెన్స్లో కార్డ్స్ అయితే తెప్పించిండు. సో అట్లా పెద్దలు చిన్నలు ఎవరు లేకుండా అందరం కలిసి కార్డ్స్ అయితే ఆడినాం అనమాట. ఫుల్ ఫన్ ఉండే. కొందరికి వచ్చి కొందరికి రాక అట్లా తెల తెలిసి తెలియక గేమ్ ఆడి కామెడీ కామెడీ అయిపోయింది అనమాట. ఆ రోజు గేమ్ చాలా ఫన్ అనిపించింది. ఒక వన్ టూ అవర్స్ అట్లా కార్డ్ గేమ్ ఆడినాము. తర్వాత ఒక్కొక్కరు స్కిప్ అయిపోతున్నారు, ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కరు స్కిప్ అయిపోతున్నారు, ఒక్కొక్కరు యాడ్ అయిపోతున్నారు గేమ్లో. సో అట్లయితే ఫన్ చేసుకుంటూ ఆడుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు స్నాక్స్ టైం కదా, సో స్నాక్స్ అయితే థమ్స్అప్ చికెన్ పకోడా తినడం స్టార్ట్ చేసిర్రు. అందరు ఎంజాయ్ చేసుకుంటా గేమ్ సెక్షన్ అయిపోయింది, స్నాక్స్ సెక్షన్ అయిపోయింది, టిఫిన్ సెక్షన్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఫన్ సెక్షన్ అనమాట. ఈ గ్యాప్లో మా బాబాయ్ వచ్చిండు. అందరు కొంచెంసేపు మా బాబాయ్తో కామెడీ చేసిర్రు అనమాట. వైన్ బాటిల్ ఇచ్చి ఎట్లా ఓపెన్ చేసారో చూద్దామని, అది అక్కడ కామెడీ జరుగుతుంది. ఇక్కడైతే ఇంకా కుకింగ్ నడుస్తుంది, అన్నం, చికెన్ పకోడా అండ్ ఇంకా కొన్ని వంటలు చేసినారు. అది నేను చూపిస్తాను, నాకు కూడా తెలియదు, అప్పుడు క్లారిటీ లేదు. నెక్స్ట్ మొత్తం వంటలు అయినాక ఒకసారి చూపిస్తా చూడండి.
అంకుల్ మటన్ ఉందా? Mutton mutton.
ఇక్కడ చూపిస్తున్నారు అంకుల్. యాక్చువల్గా వీడియో క్యాప్చర్ చేసింది నేను కాదు, మా పిన్ని వాళ్ళ కొడుకుంటాడు అనమాట కన్నయ్య అని. వాడు వ్లాగ్ చేసిండు, వాడు ఎడి వాడు వ్లాగ్ తీసిండు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. సో ఇక్కడైతే అన్నీ చూపిస్తున్నారు అనమాట. Thums Up, Sprite bottles, wine bottles అన్నీ ఏమేమి అంటే బాబాయ్ అయితే అన్నీ తీసుకొచ్చిండు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి లైక్ చేస్తారు కదా, ఎవరు ఏది తాగుతారో మనకు తెలియదు కాబట్టి ఆ రోజంతా ఫుల్ పార్టీ మూడ్లో ఉండే. అండ్ చెట్టు కళ్ళు కూడా లేడీస్ కోసం, కొందరు తాగుతారు కాబట్టి. పార్టీ వైబ్స్ అయితే ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట. గెస్ట్లు కూడా వచ్చేస్తున్నారు మెల్లమెల్లగా. సో లేడీస్ సెక్షన్ అంతా మా పిన్ని చూసుకుంటుంది అండ్ జెంట్స్ సెక్షన్ అంతా బాబాయ్ చూసుకుంటుంది అనమాట. అంటే పలకరియడం, సో వాళ్ళకి ఏం కావాలో ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయడం అట్లా, సో అది చూసుకోవడం అంటే. అండ్ కుకింగ్ సెక్షన్ కూడా అయిపోయింది, చూపిస్తా ఏమేమి వండిరు. చికెన్, మటన్, బోటి, టమాటా పచ్చడి, పప్పు అండ్ బగారా రైస్ అనమాట. బాబాయ్ పిన్ని అనుకున్నట్టే మంచిగా పార్టీని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిర్రు. అందరినీ మంచిగా పలకరియడము, ఫుడ్ సర్వ్ చేయడము, అంటే వాళ్ళ హ్యాపీనెస్ని మొత్తం ఈ పార్టీలో చూపించారు అనమాట. అంటే మా చెల్లికి సీట్ వచ్చిన హ్యాపీనెస్ మొత్తం ఈ పార్టీలో చూపించారు అనమాట. వ్లాగ్ అయితే ఇంతే. Please do like, share, comment and subscribe to our channel Bunny Sony Vlogs.
Please do like, share, comment and subscribe to our channel Bunny Sony Vlogs.